మన టాలీవుడ్లో స్టార్ హీరోలకి జంటగా నటించిన సమీరా రెడ్డి గారి గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈమె 1981 డిసెంబర్ 14వ తేదీన రాజమండ్రిలో జన్మించారు. ఈమె గ్రాడ్యుయేట్గా ఉన్నప్పుడు 1996లో ఔరా ఆహిస్తా అనే మ్యూజిక్ వీడియోలో నటించారు. ఈమె మొదటిగా హిందీ చిత్రమైన మైనే దిల్ తుజ్కో లో హీరోయిన్గా తన కెరీర్ని మొదలుపెట్టారు. ఆ తర్వాత టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. జూనియర్ ఎన్టీఆర్ గారి నరసింహుడు మూవీతో సమీరా రెడ్డి తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. ఎన్నో అంచనాల మధ్య ఈ మూవీ రిలీజ్ అయింది. కానీ ఈ మూవీ సక్సెస్ అందుకోలేకపోయింది. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి జై చిరంజీవ మూవీలో నటించారు. ఈ మూవీ కూడా ఫ్లాప్ అయింది. మరోసారి ఎన్టీఆర్ గారికి జోడీగా అశోక్ చిత్రంలో నటించగా ఇది కూడా హిట్ అందుకోలేకపోయింది. ఇలా సమీరా రెడ్డి గారికి ఏ ఒక్క మూవీ కూడా హిట్ కాలేకపోవడంతో ఈమెకు మూవీలో అవకాశాలు రాలేదు. తెలుగులో నటించిన ఈ మూడు చిత్రాలకు కూడా ఫ్లాప్ అయ్యాయి. ఇక టాలీవుడ్లో అవకాశాలు రాకపోవడంతో సమీరా రెడ్డి గారు పూర్తిగా టాలీవుడ్కి దూరం అయ్యారు. కానీ హిందీ, బెంగాలీ, తమిళ, కన్నడ చిత్రాల్లో మాత్రం నటించారు. ఈమె దాదాపు అన్ని భాషల్లో కలిపి 30కి పైగా చిత్రాల్లో నటించారు. ఈమె చివరిగా 2013లో సుధీర్ గారు హీరోగా వచ్చిన కన్నడ చిత్రం వరదనాయకలో నటించారు. హీరోయిన్గా సమీరా రెడ్డి గారు అంత సక్సెస్ అందుకోలేకపోయారు. 2014లో సమీరా రెడ్డి అక్షయ్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఈ మధ్యలో మరోసారి ఈమె మూవీస్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతుందంటూ వార్తలు వచ్చాయి. కానీ సమీరా రెడ్డి గారు ఏ మూవీలోనూ కనిపించలేదు. మూవీస్కి దూరంగా తన భర్త, పిల్లలతో కలిసి ఈమె ఉంటున్నారు. మూవీస్కి దూరమైన సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటారు ఈ సమీరా రెడ్డి గారు. తన పిల్లలకి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు. సమీరా రెడ్డి గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో కొన్నింటిని చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఎస్ఎస్ వ్యూవర్స్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.